Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం వాయిస్ బేస్డ్ కంటెంట్ క్రియేటర్. ఈ ఉద్యోగంలో మీరు మీ స్వరం మాత్రమే ఉపయోగించి reels, short podcasts, audio content సృష్టిస్తారు. ఇది క్రియేటివ్, ఫ్లెక్సిబుల్ మరియు ఇంట్లో నుండి చేసుకునే అవకాశం కలిగిన పని. పని విధానం: క్లయింట్స్ ఇచ్చే టాపిక్స్, ప్రాంప్ట్స్ ఆధారంగా reels, short audio content, podcast clips record చేసి పంపడం. కంటెంట్ క్వాలిటీ మరియు వాయిస్ క్లారిటీ చాలా ముఖ్యం. రోజుకు రెండు నాలుగు గంటలు పని, వర్క్లోడ్ ఆధారంగా ఉంటుంది. శాలరీ ప్రాజెక్ట్ ఆధారంగా ఐదు వందల రూపాయలు రెండు సున్నా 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 పర్ కంటెంట్ లేదా మంత్లీ పదిహేను వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు వరకు ఉండవచ్చు. బిగినర్స్ కొరకు audio editing guidance, content structure, voice modulation tips అందించబడుతుంది. ప్రాపర్ సపోర్ట్ అందించబడుతుంది. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల అరవై ఆరు. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.